Hyderabadలో అందాల భామలు సందడి చేస్తున్నారు. మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు Telangana వ్యాప్తంగా ఉన్న పర్యాటక ప్రదేశాలను అబ్బురంగా చూడడంతో పాటు శాస్త్రీయ పరిజ్ఞానం, వైద్యానికి సంబంధించిన అంశాల పట్ల కూడా ఆసక్తి చూపుతున్నారు. ఈ క్రమంలో భారతదేశంలో రొమ్ము క్యాన్సర్పై అవగాహన కల్పిస్తూ సదరు రంగంలో సేవలందిస్తున్న ఉషాలక్ష్మి breast cancer founder KIMS Ushalakshmi centre for breast డిసీజెస్ను miss world పోటీదారులు సందర్శించారు. KIMS group of hospital chairman doctor Bollineni Bhaskar Rao ఆధ్వర్యంలో వీరికి ఘన స్వాగతం లభించింది. ఈ సందర్భంగా ప్రముఖ వైద్యులు డాక్టర్ రఘురాం కూడా అందాల భామలను అభినందించారు. మిస్ వరల్డ్ 2025 బృందానికి Miss World Limited chairman CEO Miss Julia Merzi నేతృత్వంలో వహించారు. అయితే గత 18 సంవత్సరాలుగా ఉషాలక్ష్మి breast cancer founder KIMS Ushalakshmi breast disease centre చేస్తున్న సేవలను మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు కొనియాడారు. Miss India 2025 Nandini Gupta, Miss Northern Ireland 2025 Hannah Johns, Miss Cameroon Middle Africa Issy Princess, Miss Guadeloupe 2025. రొమ్ము క్యాన్సర్ ప్రచారకర్త అయిన డాక్టర్ నియోమి మైల్, అమెరికాకు చెందిన డాక్టర్ ఇదిల్ బిల్గిన్ తదితరులంతా డాక్టర్ రఘురాం సేవలను ప్రశంసించారు. డాక్టర్ రఘురాం వద్ద చికిత్స పొందుతూ క్యాన్సర్ నుండి బయటపడ్డ తన అనుభవాన్ని మిస్ వరల్డ్ కంటెస్టెంట్లతో పంచుకున్నారు.